నమస్తే, జర్నలిస్ట్ మీ K M R. M T V Telugu digital media రెండు వేల ఇరవై మూడు మే నెలలో స్టార్ట్ చేశాం. దాదాపుగా సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలో అందరి ఆదరాభిమానాలు, అందరి యొక్క ఆశీస్సులు, పెద్దల యొక్క బ్లెస్సింగ్స్తో, ముఖ్యంగా mtv ప్రేక్షకుల యొక్క అభిమానంతో, ఆదరణతో mtv Telugu digital media ఒక వినూత్నమైన ఆలోచనతో ఈ మీడియా రంగంలో దాదాపుగా ముప్పై రెండు సంవత్సరాలుగా అపారమైన అనుభవంతో నేను సీనియర్ జర్నలిస్ట్గా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ మీడియా రంగం శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో కళ్ళకు కట్టినట్టు క్షణాల్లో ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలో ఏ దేశంలో ఏం జరుగుతుందో ఇవాళ డిజిటల్ మీడియాది అగ్రస్థానంగా ఉంది. ఇవాళ ఒకప్పుడు నడిచింది టీవీ ఛానల్స్, ఇప్పుడు డిజిటల్ మీడియా యుగం నడుస్తుంది. ఈ డిజిటల్ మీడియా యుగంలో ఎవరు ఎక్కడ తుమ్మినా దగ్గినా క్షణాల్లో డిజిటల్ మీడియాలో ప్రజల కళ్ళ ముందు కంటికి కట్టినట్టుగా కనిపించే పరిస్థితులు, అప్డేటెడ్ టెక్నాలజీ నడుస్తుంది ఇవాళ. మరి MTV Telugu డిజిటల్ మీడియా కూడా ఒక మంచి టీం, MTVలో టీం వర్క్లో ఇవాళ ఏదైనా ఈ సమాజంలో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏం జరిగినా ఎప్పటికప్పుడే ప్రజలకు సమాచారాన్ని అందించడమే mtv లక్ష్యం. మరి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మారిన రాజకీయ పరిణామాలు, ఎన్నికలలో అధికారాలు కోల్పోయినా అధికారాన్ని చేజిక్కించుకున్న రాజకీయ పార్టీల్లో ఏం జరుగుతుందో ఎప్పటికెప్పటికీ కళ్ళకు అద్దంలా, అంటే కళ్ళకు కట్టినట్లుగా చూపించడమే mtv ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాం. దీంట్లో రాజకీయ పార్టీలకు వ్యత్యాసాలు ఏం లేవు. అన్ని పార్టీలు, ఏ పార్టీ అయినా mtv నిష్పక్షపాతంగా ఉన్నదున్నట్టు చెప్పడమే MTV Telugu డిజిటల్ మీడియా ప్రధాన ఆశయం. కొన్ని నిబంధనలు, నిబద్ధత, విలువలతో కూడిన జర్నలిజం మా నైజం. కాబట్టి ఒక పార్టీకి కొమ్ముగాసి ఇంకో పార్టీకి అనే కాన్సెప్ట్ MTVకి ఉండదు. ఏ పార్టీలో ఈ రాజ్యాంగానికి విరుద్ధంగా ఏ రాజకీయ పార్టీ అయినా సమాజంలో ప్రజలకు ఇబ్బంది కలిగేలా, లేకపోతే రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాలు చేయలేని రాజకీయ పార్టీల్లో జరుగుతున్న వివిధ రాజకీయ వ్యవహారాలని ఎప్పటికప్పుడే బట్టబయలు చేయటమే mtv Telugu digital media ప్రధాన సంకల్పం. కాబట్టి ఎవరిని M T V Telugu digital media target చేయడం అనేది ఉండదు, టార్గెట్ అనే అవసరం కూడా లేదు. రాజకీయ పార్టీలు మీ విధానాలే ఇవాళ ఈ సమాజానికి, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. కాబట్టి ఎవరో టార్గెట్ చేస్తున్నారు, ఏ టా కావాలని టార్గెట్ చేస్తున్నారని చెప్పి ఎవరైనా రాజకీయాల గురించి కానీ లేకపోతే టార్గెట్ చేస్తున్నారంటే టార్గెట్ అవడానికి కారకులు ఎవరని కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి రాజకీయ పార్టీల నాయకులు. చేయవలసిందల్లా చేస్తూ ఎవరో టార్గెట్ చేస్తున్నారని చెప్పి అనుకుంటే అంతకంటే రాజకీయ అజ్ఞానం ఏ ఉండదనేది ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్తున్నాను, ఏ రాజకీయ పార్టీ అయినా సరే. కాబట్టి రాజకీయాల్లో విలువలు ఉండాలనేదే రాజ్యాంగం చెప్తుంది. విలువల్ని కాపాడుకుంటూ రా రాజ్యాంగంకు అనుగుణంగా పనిచేయడమే ప్రతి పౌరుడు లక్ష్యం. అలాగే వాళ్ళ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది MTV Telugu డిజిటల్ మీడియా జరుగుతున్న విషయాలు కానీ జరగబోయే విషయాలు కానీ మాకున్న అవగాహన మేరకు మా సోర్స్లో ఈ సమాజంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి ఆ జరుగుతున్న విషయాల్ని ఎప్పటికప్పుడు ప్రజలు తెలియపరచడం మీడియా పాత్ర. This is the fourth fourth estate. ఈ ఫోర్త్ ఎస్టేట్లో ఉన్న స్వేచ్ఛ ఎవరో రకరకాలుగా వాళ్ళకి అనుకూలంగా ఇవ్వలేదనో లేకపోతే ప్రతికూలంగా ఇస్తున్నారనో రకరకాలు అనుకుంటే నాయకుల యొక్క వారి యొక్క విఘ్నత ఏంటో వాళ్ళకి అర్థం అవ్వాలి. కాబట్టి రాజకీయాల్లో టార్గెట్లు ఉండవు. టార్గెట్లు ఉన్నాయంటే టార్గెట్లకి లక్ష్యం ఎవరంటే ఎవరైతే ఆ నాయకులు ఉన్నారో వాళ్ళు చేస్తున్న పనులు కానీ లేకపోతే వాళ్ళు చేస్తున్న విధానాలు కానీ వాళ్ళు అవలంబించే విధానాలే ఎంటీవీకే కాదు ఎంటైర్ మీడియాకి టార్గెట్ అవుతారు. దీంట్లో మీరు కలిపి మీరు చూపించిన దారిలోనే మీడియా కూడా మిమ్మల్ని ఈ సమాజంలో మీ పాత్ర ఏంటో కూడా చెప్పడం మీడియా పాత్రది. ఇవాళ ప్రజాస్వామ్యం బ్రతక కలుగుతుందంటే మీడియా ఉండబట్టి. ఇవాళ మీడియా లేకపోతే ఇవాళ ఈ ప్రజాస్వామ్యంలో ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని దురాగతాలు జరిగాయి ఈ సమాజంలో అందరికీ తెలిసిందే. కాబట్టి ఎన్ని వ్యవస్థలున్నా మీడియా వ్యవస్థ ఉండబట్టే ప్రజలకు కానీ ఈ సమాజానికి కానీ కొంత రక్షణ మీడియా పాత్ర రక్షణగా నిలుస్తుందనేది నిర్విధంగా చెప్పడానికి ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను గర్విస్తాను నేను. కాబట్టి రాజకీయ పార్టీల్లో రాజకీయ నాయకులు ఎవరిని ఎవరిని టార్గెట్లు ఉండవు కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఏ మీడియా పాత్ర అయినా అదే. MTV ఏంటంటే క్షుణ్ణంగా నైంటీ నైన్ పాయింట్ పర్ఫెక్ట్గా అనుకున్నది మనకి నిజం అనిపిస్తే, ఖచ్చితంగా మనకు తెలిస్తే, మనం పూర్తిగా MTV విశ్వసించి ఇది కరెక్టు అనుకుంటే మాత్రమే MTV వీడియో చేస్తుంది తప్ప అభూత కల్పనలో ఇప్పటి వరకు MTV చేయలేదు, చెయ్యదు కూడా. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే MTV లక్ష్యం. కాబట్టి ఖచ్చితంగా రాజకీయ పార్టీలు కానీ రాజకీయాల్లో తమదైన శైలిలో రాజకీయాలు నడిపే ఏ పార్టీ అయినా సరే, ఒక రాజకీయ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి అనుగుణంగా పార్టీలు పనిచేస్తేనే రాజకీయ పార్టీలకు కొన్ని సంవత్సరాల పాటు మనుగడ ఉంటుంది. నాయకులు యొక్క విధి విధానాలు, నాయకుల యొక్క కప్పగంతులు సమాజం గమనిస్తుంది కాబట్టి గమని జరుగుతున్నాయే మీడియా ఇస్తుంది, MTV కూడా అలాగే ఇస్తుంది. కాబట్టి ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, ఎవరిని కూడా MTV అందరి పట్ల సదాభిప్రాయం ఉంటుంది. జరిగింది జరిగినట్టు చెప్పడమే మా లక్ష్యం. కాబట్టి నాయకులు ఎవరు కూడా అపోహలకి తావు లేకుండా కొంత విజ్ఞతతో ఆలోచించి వ్యవహరిస్తూ రాజకీయ సదరంగంలో అడుగులు వేస్తే ఇంకా కొన్ని కొంతకాలం పాటు ఈ సదరంగంలో రాజకీయ బాధ్యతలు నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ బాధ్యతలు, సమాజం ప్రజల బాధ్యతలు, ప్రతి పౌరుడి బాధ్యత, సేమ్ టైం మీడియా బాధ్యత కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఆ దిశగానే మీడియా అడుగులేస్తుంది. పర్టికులర్గా MTV కూడా ఆ కోణంగా అడుగులు వేస్తుంది. దీంట్లో ఎవరు అభూత కల్పనలకి ఆలోచనలకి వెళ్లకుండా మేము ఏం జరుగుతుందో చెప్పడం మా లక్ష్యం. కాబట్టి దీంట్లో టార్గెట్ అనే పదానికి MTV డిక్షనరీలో ఎక్కడా కూడా అవకాశం ఉండదు, ఉండబోదు కూడా. నాయకులు గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.